హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఐదు రూపాయలు మరియు రెండు రూపాయల నాణాల అసాధారణ విలువ గురించి మాట్లాడుకోబోతున్నాం. సాధారణంగా మనకు గమనించే ఈ నాణాలు కొన్ని ప్రత్యేక రకాల సందర్భాల్లో పదిహేను లక్షల రూపాయల వరకు మార్కెట్లో అమ్ముడవుతూ ఉంటాయి. ఈ విలువ వెనుక ఉన్న కథనం ఎంతో ఆసక్తికరమైనది. ముందుగా ఐదు రూపాయల నాణాల గురించి. ఈ నాణాలు భారతరత్న భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభైల మధ్య కాలంలో విడుదలయ్యాయి. కానీ అందులో కొన్ని నాణాలు ఇతరులతో పోల్చితే చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఉదాహరణకు ఐదు రూపాయల పాత ముద్రల్లో కొన్ని నాణాలు ఒకటే సంవత్సరంలో మాత్రమే ముద్రించబడ్డాయి. ఈ నాణాల లోపం ఏంటంటే కొన్నిసార్లు నాణం మెటల్ క్వాలిటీలో తేడాలు ఉంటాయి. సాధారణంగా ఐదు రూపాయల నాణాలు నికెల్, కాపర్ అలాయ్తో తయారవుతాయి. కానీ కొన్ని ప్రత్యేక రకాలలో రేర్ మెటల్ మిశ్రమం ఉంటుంది. అలాగే కొన్నిసార్లు నాణాల ముందు వెనుక భాగాల్లో డిజైన్లో తేడాలు ఉండటం వల్ల ఆ విలువ అవి విలువైనవిగా మారుతూ ఉంటాయి. ఐదు రూపాయల నాణాల సీరియల్ నెంబర్ కూడా చాలా ముఖ్యం. కొన్ని సీరియల్ నెంబర్లు చాలా అరుదైనవి మరియు సేకరణలో ఈ నాణాలకు ఎక్కువ డిమాండ్ కూడా ఉంటుంది. కొన్ని సీరియల్ నెంబర్లు మార్కెట్లో వేలాది రూపాయలకు అమ్ముడుపోతూ ఉంటాయి. మరింతగా తప్పుగా ముద్రించిన లేదా డబుల్ స్టాంప్ లాంటి లోపాలతో ఉన్న ఐదు రూపాయల నాణాలు మార్కెట్లో భయంకరంగా విలువను పెంచుకుంటుంటాయి. సేకర్తల దృష్టిని ఆకర్షిస్తూ ఉన్నాయి. రెండు రూపాయల నాణాలు పాతకాలంలో తక్కువ ముద్రలో విడుదలైనవే ఎక్కువ విలువ పొందుతున్నాయి. ముఖ్యంగా రెండు రూపాయల పాత నాణాలు చాలా తేలికగా దెబ్బతినిపోతాయి. అందుకే శుభ్రంగా గట్టి నిల్వలో ఉండే రెండు రూపాయల నాణాలు మార్కెట్లో అరుదుగా కనిపిస్తాయి. ఇది వాటి విలువను పెంచుతుంది. రెండు రూపాయల లోపాలతో కూడిన నాణాలు లేదా ప్రత్యేక సీరియల్ నంబర్లు కలిగినవి అప్పటికే కరెంటు మార్కెట్లో పదిహేను లక్షల రూపాయల వరకు కదిలాయి. ఇవి కాకుండా కొన్ని ప్రత్యేక సంవత్సరాల రెండు రూపాయల నాణాలు జాతీయ ఉత్సవాలకు, ప్రత్యేక కార్యక్రమాల కోసం విడుదల చేసిన ఆవర్తనాల్లో కూడా ఉంటాయి. ఇవి సాధారణ నాణాల కంటే చాలా విలువైనవిగా అవుతాయి. కొందరు సేకర్తలు ఈ నాణాల కోసం భారీ మొత్తాలు చెల్లిస్తారు. ఐదు రూపాయలు, రెండు రూపాయల నాణాల మార్కెట్ విలువలను ప్రభావితం చేసే ముఖ్యాంశాలు చాలా ఉంటాయి. నాణెం యొక్క నిల్వ స్థితి, ముద్రణ సంవత్సరం, లోపాలు లేదా ప్రత్యేకతలు, సీరియల్ నంబర్, మెటల్ క్వాలిటీ, మార్కెట్లోని డిమాండ్, ఈ అంశాలు కలిసి నాణెం విలువను నిర్ణయిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.